దీప బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో సుమిత్ర బాధపడుతూ ఏడుస్తూ అయితే బయట కూర్చొని ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే ఏంటి సుమిత్రమ్మ గారు ఇంత బాధపడుతున్నారు, ఒకరే కూర్చొని ఏంటో తెలుసుకుందామని చెప్పి అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప రావటం చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే కళ్ళను తుడుచుకుంటూ ఉంటుంది. ఏంటమ్మగారు మళ్ళీ ఏం జరిగింది, ఎందుకు మీరు ఎంత బాధపడుతున్నారు అని చెప్పేసి అయితే సుమిత్రను అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే నేను బాధపడటం తప్ప ఇంకేం చేయగలను చెప్పు, అలా అని ఏడుపు ఒక్కటే కారణం కాదు కదా, అందుకే నేను ఇంకేమీ చేయలేక నేను ఏడుస్తున్నాను దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు ఎంత బాధపడుతున్నారు, మిమ్మల్ని చూస్తుంటేనే నాకే చాలా బాధగా ఉంది అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఎవరిమీ ఇంకా ఏమీ చేయలేము, మామయ్య గారు ఇంకా కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మనం ఒకటి అనుకుంటే మామయ్య గారు ఇంకొకటి చేస్తున్నారు, నాకేమీ అర్థం కావటం లేదు, దీన్ని ఎలా ఆపాలో కూడా నాకు అర్థం కావటం లేదు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంతకీ ఏం జరిగింది, ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర అయితే జోష్నకి ఇంకో పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు మామయ్య గారు, జోష్నకి వేరే సంబంధాలు చూస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి జోష్నకి వేరే సంబంధాలు చూస్తున్నారా, అలా చేస్తే చాలా తప్పు అవుతుంది కదా, కార్తీక్ బాబుకి జోష్నకి పెళ్లి చేస్తామని మాట ఇచ్చి ఇప్పుడు అలా మార్చేస్తే ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సుమిత్రను అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.